ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీ మిత్రులే మీకు శత్రువులుగా మారతారు. అయితే ఏ విధంగా మిత్రులు శత్రువులుగా మారతారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే అందరితో కలుపుకుని పోయే స్వభావాన్ని Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు మీ మిత్రులే శత్రువులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా గ్రహస్థితి విశ్లేషణను కనుక గమనిస్తే చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తూ బుధుని దృష్టి కింద ఉన్నాడు. దీనివల్ల మనస్సులో చంచలత, సందేహాలు పెరుగుతాయి. మీ రాశి అధిపతి శుక్రుడు సింహరాశిలో ఉన్నాడు. గౌరవం, ఆత్మవిశ్వాసం, కానీ కొద్దిగా గర్వం కూడా కనిపిస్తుంది. శని కుంభరాశిలో నాలుగవ స్థానంలో ఉండి మిత్ర సంబంధాల్లో పరీక్షలు తీసుకుంటాడు. రాహు మేషరాశిలో ఏడవ స్థానంలో ఉండి మానవ సంబంధాల్లో అపోహలు సృష్టించవచ్చు. ఈ గ్రహస్థితి వల్లే ఈ రోజు మీకు సన్నిహితులైన వారితో విభేదాలు, చిన్న చిన్న అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేవగానే Tula rasi వారు అలసటగా, ఆలోచనలతో నిండుగా ఫీలవుతారు. మీరు చేసే మొదటి పని ఎవరి మాట వినాలా, ఎవరి మాట పట్టించుకోవాలా అనే సందిగ్ధంలో పడతారు. అయితే ఉదయాన్నే గోమూత్రం కలిపిన నీటితో ఇంటి ముందు ప్రాంగణం తడిపితే నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో మిత్రుల నుండి ఒక చిన్న ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ కానీ వస్తుంది. మొదట అది సాదాసీదాగా అనిపించినా దాని వెనక ఉన్న ఉద్దేశం అర్థం కావటానికి మీకు కొంత సమయం పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు సమయాన్ని కనుక గమనిస్తే ఇది ఈరోజు అత్యంత సవాలుతో కూడిన సమయమనే చెప్పుకోవాలి. మీరు విశ్వసించిన మిత్రుడు కానీ లేదా సహోద్యోగి కానీ మీ వెనక మాటలు చెప్పిన విషయం బయటకి రావచ్చు. కార్యాలయంలో రాజకీయాలు జరగవచ్చు. పాఠశాల కానీ లేదా కాలేజీలో కానీ మీకు వ్యతిరేకంగా ఒక గ్రూప్ ఏర్పడవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో తులారాశివారు చాలా కూల్గా ఉండాలి. మీకు సహనం అనేది ఈరోజు గొప్ప ఆయుధం. వాదనకు దిగితే శత్రువులు గెలుస్తారు. మీరు మౌనం పాటిస్తే పరిస్థితులు చక్కబడతాయి. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని తెలుపు వెలుతురు మీ చుట్టూ వ్యాపిస్తుందని ఊహించుకోండి. ఇది మిత్రుల నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఇక సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య సమయాన్ని కనుక గమనిస్తే ఈ సమయానికల్లా పరిస్థితులు కొంచెం చల్లబడతాయి. కానీ మీ మనసులో ఎందుకు నాకు మాత్రమే ఇలా జరిగింది అనే ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. మీకు సహానుభూతి చూపే ఒక పెద్ద వయస్సు వ్యక్తి, మీ తల్లి కానీ మామ కానీ పెద్దవారు కానీ మీకొక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా ఈరోజు రాత్రి మీరు నిశ్శబ్దంగా ఆలోచించేటప్పుడు చాలా విలువైందిగా మీకు అనిపిస్తుంది. ఈ సమయానికి కొత్త ఆర్థిక లాభాలు, చిన్న చిన్న ప్రయోజనాలు కూడా కనిపిస్తాయి. కానీ ఆ ఆనందం కూడా మీ మిత్రులతో ఉన్న ఒక సమస్య వల్ల కొద్దిగా తగ్గిపోతుంది. ఇక రాత్రి సమయాన్ని గమనిస్తే పదకొండు గంటల వరకు మధ్య సమయాన్ని కనుక గమనిస్తే ఇది ఆత్మ పరిశీలన సమయం. మీరు నమ్మిన వారు ఎందుకు మారిపోయారో అర్థం చేసుకోవటానికి మీరు ప్రయత్నిస్తారు. కానీ అసలు సత్యం ఏమిటంటే విశ్వం మీకు పాఠం నేర్పుతుంది. ఎవరినీ పూర్తిగా నమ్మకూడదు, కానీ ఎవరి పట్ల కూడా ద్వేషం కూడా ఉంచుకోకూడదు అని పాఠాన్ని విశ్వం మీకు నేర్పిస్తుంది. మీ దయను తప్పుగా అర్థం చేసుకున్నవారు ఈరోజు కొంతకాలానికి మీ విలువను గుర్తిస్తారు. కానీ ఈరోజు మాత్రం మీరు మౌనంగా ఉండాలి. ఈరోజు వ్యాపార సంబంధాల విషయంలో జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరైనా మిత్రులు సహపెట్టుబడి పెట్టమంటూ అడగవచ్చు. ఆ ఆఫర్ని అంగీకరించకండి. డబ్బు లావాదేవీలు వాయిదా వేయండి. పాత బాకీలు వసూలు కావచ్చు, కానీ వాగ్దానాలు తప్పుదారిలోకి వెళ్లే ప్రమాదం ఉంది. అయితే గదిలోని ఉత్తర పశ్చిమ మూలలో ఒక నీలి క్రిస్టల్ని ఉంచండి. ఇది నమ్మక ద్రోహాల నుండి మీకు రక్షణను ఇస్తుంది. ఇక ప్రేమ జీవితంలో చూస్తే అపార్థాలు మసిపొడిలా పడి దహనం చేసే అవకాశం ఉంది. మీ భాగస్వామి చిన్న మాటను పెద్దగా తీసుకోవచ్చు. మీ స్నేహితుల ద్వారా వచ్చిన మాటలు నమ్మదగినవిగా కనిపించినా వాటి వెనక స్వార్థం దాగి ఉండొచ్చు. కాబట్టి ఈరోజు ప్రేమపరంగా నిశ్శబ్దమే మీకు శక్తి. సంధ్యా సమయానికి మీ భాగస్వామికి నిన్ను నమ్ముతున్నా అని ఒక మెసేజ్ పంపండి. ఆ చిన్నపాటి చర్యే పెద్ద మార్పును తేవచ్చు. అయితే కుటుంబ జీవితాన్ని గమనిస్తే ఇంటి పెద్దల మాట ఈరోజు మీకు రక్షణగా ఉంటుంది. వారు చెప్పే జాగ్రత్తలను నిర్లక్ష్యం చేయకండి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుంటే గ్రహదోషం తగ్గుతుంది. సాయంత్రం దివ్వెలు వెలిగించే ముందు పసుపు కుంకుమతో తులసి మొక్కను ఆరాధించండి. ఇక ఉద్యోగ మరియు వ్యాపార ఫలాలు కనుక గమనిస్తే ఉద్యోగంలో ఒక మిత్రుడు మీ యొక్క ఐడియాని తానే చేసినట్లుగా చూపే అవకాశం ఉంది. మేనేజ్మెంట్ ముందు మీరు కోప్పడితే మీరు తప్పుగా కనిపిస్తారు కాబట్టి డిప్లొమాటిక్గా ఉండాలి. వ్యాపారస్తులకి కస్టమర్లతో చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏర్పడవచ్చు. అయితే దీనికి నిజాయితీగా ఉండాలి, మృదువుగా మాట్లాడండి. అయితే ఈరోజు మీరు తులారాశివారుగా నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటంటే ఎవరిని ప్రేమించినా వారి మీద ఆధారపడవద్దు. విశ్వాసాన్ని కాపాడుతూ స్వీయ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఓం నమశివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించటం ద్వారా శత్రువుల యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఇక ఆరోగ్య ఫలితాలు కనుక చూస్తే మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా రక్తపోటు పెరగవచ్చు. ఎక్కువగా నీరు తాగండి, కాఫీ టీలు తగ్గించండి. రాత్రి నిద్రకు ముందు కొంచెం గోరువెచ్చని పాలు తాగండి. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పేదవారికి ఆహారం ఇవ్వటం అంటే ఈ దానం చేయటం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవిని పూజించండి. ఈ పూజ మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల తర్వాత మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఖర్చు చేసే విషయంలో మితంగా ఉండండి. మీకు ఆర్థిక ఫలితాలు సానుకూలంగా మారుతాయి. అయితే ఈరోజు శుక్లపక్ష త్రయోదశి తిథి, నక్షత్రం వచ్చేసి హస్త, యోగం సుభాగ్య, కరణం తైతిల, రాహుకాలం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. ఈరోజు తులారాశి వారి యొక్క జీవితంలో సంబంధాలు పరీక్షకు గురయ్యే రోజు. కానీ ప్రతి అపార్థం వెనక ఒక అవగాహన దాగి ఉంటుంది. మీ సహనం, సమతుల్యత, దయా ఈరోజు మీకు కవచంలాగా పనిచేస్తాయి. రేపటి సూర్యోదయంతో కొత్త స్పష్టత, కొత్త ఆశ రానుంది. మిత్రులు శత్రువులుగా మారిన కాలమే మీ నిజ స్వభావానికి సాక్ష్యమిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.